అందరికీ నమస్తే అండి. నా పేరు పద్మావతి కొప్పుల. నేను అరణ్య శాశ్వత వ్యవసాయ సంస్థ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. సో మనము ప్రస్తుతం ఝరాసంగం మండలంలో ఉన్నాము. బయోచార్ ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడ ఉన్నాము. ఇక్కడ ఈ ఝరాసంగం మండలంలో దాదాపు పత్తి పంట ఒక 15,000 ఎకరాల్లో ఉంది. 15,000 ఎకరాల్లో ఉంటే రోజు అంటే గత 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ పరిస్థితి చూస్తే ప్రతిసారి పత్తి పంట అయిపోయిన తర్వాత పత్తి కట్టెను తీస్తారు, తీసి కుప్పలు కుప్పలు వేసి దాన్ని కాల్చి బూడిద చేస్తారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే పత్తి పంటలు ఇవన్నీ వేస్తున్న తరుణంలో భూమిలో ఆర్గానిక్ కార్బన్ అనేది చాలా తక్కువ ఉంది. అండ్ ఎందుకంటే నువ్వు కలుపు మందులు కొడుతున్నాము, తర్వాత ఏం చేస్తున్నాము, పత్తి కట్ట కాల్చేస్తున్నాము, ఇంకేముంది, మట్టి రేణువులు తప్ప భూమిలో జీవం అనేది లేకుండా పోయింది. సో అలాంటి పరిస్థితుల్లో పశువులు లేవు, ఒక పక్కన పశువులు లేవు, ఆర్గానిక్ కార్బన్ లేదు, నత్రజని యూరియా ద్వారా వేస్తున్నాము, బట్ ఈ నీళ్లు పట్టుకునే శక్తి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయాలు ఏమున్నాయి అని చూసినప్పుడు బయోచార్ ఒకటి మనకి ప్రత్యామ్నాయంగా కనిపిస్తూ ఉంది. బయోచార్ ఏదైతే ఉందండి, సో బయోచారు అంటే మేము చేసిన ఎక్స్పెరిమెంట్ ప్రకారము ఒక స్క్వేర్ మీటర్కి 2 కిలోల బయోచారు, 2 కిలోల ఎరువు కలిపి వేస్తే ఆప్టిమం అండి. అంటే ఒక్కసారి మనం బయోచార్ వేస్తే మళ్ళీ తిరిగి కొన్ని వందల సంవత్సరాల వరకు వేసే అవసరం లేదు. వేసే అవసరం లేదంటే ఎప్పుడు మ్యాక్సిమం డోస్ ఎంత అంటే ఒక స్క్వేర్ మీటర్కి 2 కిలోలు. అట్లా అన్నప్పుడు మనకి 4 టన్నులు పడుతుంది మొత్తం సాచురేట్ కావడానికి. 4 టన్నుల బయోచార్ కొని మనం భూమిలో వేసేంత స్థాయి ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కాబట్టి అంత చేయలేము. కాబట్టి మనం చేయాల్సిందంతా ఏంటంటే, ఒకవేళ నువ్వు ఏదన్నా స్పాట్ అప్లికేషన్ అంటారు, అంటే ఇంత తీసుకోవటము, ఎక్కడ నువ్వు మొక్క నాటుతున్నావో అక్కడ వేయటం అనేదాన్ని స్పాట్ అప్లికేషన్ అంటారు. సో పత్తి నాటుతున్నాము, ఒక మొక్క, 2 మొక్కలు, 3 మొక్కలు, 4 మొక్కలు, ఎక్కడ మొక్క ఉందో అక్కడ వేసుకుంటూ పోతే దాన్ని స్పాట్ అప్లికేషన్ అంటారు. రెండో అప్లికేషన్ ఏంటంటే రో పద్ధతి అంటాము, వరుస పద్ధతి. అంటే బెడ్ తయారు చేసుకున్న తర్వాత పసుపు, అల్లం ఇట్లాంటివి తయారు చేసినప్పుడు సో బయోచార్ని ఇట్లా ఆ సాల్లో మాత్రమే వేసుకుంటూ పోతాము, దాన్ని రో పద్ధతి. రో పద్ధతులన్నీ వేయాలి, స్పాట్ అప్లికేషన్ అన్న చేయాలి. ఈవెన్ మామిడి చెట్లకి, పండ్ల తోటలకి, వాటికి అన్నిటికీ స్పాట్ అప్లికేషన్. సో వేరు పంటలకి రో అప్లికేషన్, ఆ రకంగా చేసుకోవాలి. ఇంకా జనరల్ అప్లికేషన్ అంటే నీకు ఎక్కువ ఉన్నప్పుడు, ఎకరానికి 2 టన్నులు ఉన్నప్పుడు మొత్తం భూమిలో అంతా వెదజల్లండి. పెంట ఎరువు ఎట్లా వెదజల్లుతామో అట్లా వెదజల్లండి. ఒక్కసారి వేస్తే ఇంకా మళ్ళా అప్పటిదాకా అవసరం లేదు. ఎప్పుడు ఎంత నా అనుభవంలో అంటే అట్లానే ఎక్కువ వేస్తే పంట పడుతాను కాదు. అంటే ఒక స్క్వేర్ మీటర్లో 1 కిలో వేసినా ఎక్కువ ఫలితం కనపడలా, అట్లానే 3 కిలోలు వేసినా ఎక్కువ ఫలితం కనపడలా, 4 కిలోలు వేసినా ఎక్కువ ఫలితం కనపడలా. ఎక్కడ ఎక్కువ ఫలితం కనపడిందంటే ఒక స్క్వేర్ మీటర్కి 2 కిలోలు వేసినప్పుడు మాత్రమే అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. అంటే ఒక్కొక్కటి ఇట్స్ సాయిల్ని బట్టి ఉంటుంది, ఆ ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. మీది మీ ప్రాంతంలో కొంచెం మొదలు పెట్టండి, చూడండి, దాన్ని బట్టి ఫలితాలు ఎట్లా ఉంటున్నాయో చూసి దాని ప్రకారం మీరు ఎంత అప్లై చేయాలనుకునేది నిర్ణయం చేసుకోండి.